Hi hello guys, welcome back to my channel. ఈరోజు కాకరకాయ కర్రీ చేస్తున్నానండి. ఎలా చేస్తున్నానో ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. కర్రీ కోసం నేను నాలుగు కాకరకాయలు, రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. వాటిని కట్ చేసేసుకున్నాను. కాకరకాయ ముక్కలు మటుకు బౌల్లో వేసుకున్నానండి. ఎందుకంటే ఇందులో కొంచెం సాల్ట్ వేసి గట్టిగా పిండితే అందులో ఉన్న వాటర్ బయటకు వచ్చేస్తాయి. అందుకని మొత్తం కాదు, కొంచెం బయటకు వచ్చేస్తాయి. దానివల్ల కొంచెం చేదు తగ్గుతుందండి. మీకు నచ్చితే ఇలా చేయండి, లేదంటే డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. ఇదిగోండి, అన్ని కాకరకాయలని పిండేయగా కొంచెం వాటరే వచ్చిందండి. ఇంకా గట్టిగా పిండలేదు నేను. ఇంకా గట్టిగా పిండితే ముక్క చిదిమిపోతుందండి, అందుకే గట్టిగా పిండలేదు. ఇప్పుడు ఈ గింజల్ని కూడా నేను కడిగి వేసేసుకుంటానండి. ఆయిల్లో వేసుకుంటే ఇవి కరకరలాడుతా చాలా బాగుంటాయి. నెక్స్ట్ పెనం పెట్టేసి ఆయిల్ హీట్ చేసుకుంటున్నానండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే ఈ డీప్ ఫ్రై చేసిన ఆయిల్లోనే నేను కర్రీ కూడా చేసేస్తాను. అని ఆయిల్ మటుకు కర్రీకి ఎక్కువే పడుతుందండి. ఇది నిల్వ కూడా ఉంటుంది, టూ వీక్స్ ఈజీగా ఉంటుంది. ఇలా అన్నీ వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. కాకరకాయ మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాకరకాయ తింటే బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుందంటండి. మన బాడీలో ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుందంట. జ్యూస్ తాగితే షుగర్ లెవెల్ కంట్రోల్లో ఉంటుందంటండి. అందుకని కాకరకాయ డైలీ రెగ్యులర్గా యూస్ చేస్తే మంచిదంట బాడీకి. అయినా టేస్ట్ బాగుంటే ఎలాంటి ఫుడ్ అయినా తింటారు కదండి. ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ చూసుకోకుండా రుచి నచ్చితే చాలు, అది ఏ ఎలాంటి ఫుడ్ అయినా తినేస్తారు. ఇలా చేసి పెట్టండి, పిల్లలు మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఇప్పుడైతే కాకరకాయ ఫ్రై అయిపోయినాయండి, తీసేసాను. నెక్స్ట్ అదే ప్యాన్లో ఆ హీట్లోనే నేను తాలింపు కూడా వేసేస్తున్నానండి కర్రీకి. తాలింపు కోసం నేను ముందే రెడీ చేసి పెట్టుకున్నానండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసేస్తున్నాను. వేసేసి నెక్స్ట్ కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. కరివేపాకు వేసిన తర్వాత ఇంగువ కూడా వేస్తున్నానండి. ఇంగువ వేసిన తర్వాత పోపు ఏగిపోయింది కదండి. ఇప్పుడు ఆనియన్ పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఆనియన్ పచ్చిమిర్చి వేసిన తర్వాత కొంచెం పసుపు వేస్తున్నానండి.
ఒక చిటికెడు పసుపు, తర్వాత కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఎందుకంటే ఆనియన్లో ఉన్న వాటరు బయటకు వచ్చేసి ఆనియన్ తొందరగా వేగుతుందండి సాల్ట్ వేస్తే, అందుకని సాల్ట్ కూడా వేసేసాను. ఇవి కొంచెం వేగినాక కాకరకాయ వేసుకుందామండి. కాకరకాయ కూడా వేసుకొని కలపెట్టుకోవాలండి. ఒకసారి కలబెట్టుకున్న తర్వాత కొంచెం ఇందులో కారం, ఉప్పు కారం కూడా వేసుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూను కారం వేస్తున్నానండి. హాఫ్ స్పూన్ మట్టుకే ఉప్పు వేస్తాను, ఎందుకంటే ఇందాక ఆల్రెడీ సాల్ట్ వేసాను, ముక్కలకు కూడా సాల్ట్ వేసాను, అందుకని హాఫ్ స్పూన్ మట్టుకే సాల్ట్ వేస్తానండి, ఎక్కువ వేయట్లేదు. ఇప్పుడు ఇది మొత్తాన్ని ఒకసారి కలిపెట్టేసుకుందాము. ఇప్పటి వరకు నార్మల్ కూరలాగే ఉంది కదండి. ఇప్పుడైతే ఇప్పుడైతే ఇందులో కొంచెం బెల్లం యాడ్ చేస్తానండి. అందువల్ల ఈ కూర పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ బెల్లం మరీ తీపిగా ఉండదండి, ఎందుకంటే పులు ఉప్పు కారం తీపి అన్నీ తగులుతూ ఉంటాయి కదా, అందుకని పిల్లలకి నచ్చుతుంది. ఇలా చేసి పెట్టండి. కాకరకాయ తింటే పిల్లలకి చాలా మంచిది కాబట్టి మళ్ళీ మళ్ళీ అడిగి తింటారు. దీన్ని అయితే బెల్లం వేసినాక కాసేపు స్టవ్ మీద ఉంచాలండి. బెల్లం కొంచెం గడ్డలు ఉన్నా కూడా కరిగిపోతుంది, అందుకని కాసేపు వేసి కలతిప్పుకొని ఇంకా బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. అయిపోయింది కర్రీ. ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.